Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో Little Flock Ministry Ministries అనే యూట్యూబ్ పరిచర్యను వీక్షిస్తున్న మీకు అందరికీ శుభములు, ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? ఈ ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుడు ప్రతి దినము మనల్ని ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, అతి చక్కటి వాగ్దానాలు మనకు జ్ఞాపకం చేస్తూ మనను ఉత్తేజపరుస్తున్న యేసయ్యకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకే చెందునుగాక. ఆమేన్. ఈ దినం దేవుడు మనకిచ్చిన వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి రెండో కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదో వచనం. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. ఆమేన్. ఈ దినం దేవుడు మనకిచ్చే వాగ్దానం, దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. ఈ దినమంట మాట్లాడుతున్నాడు, సమస్త విధములైన కృపను దేవుడు ఆయన మనకిస్తానని, సమస్త విధములైన కృపను మనకు మన జీవితంలో విస్తరింపచేస్తానని ఆయన మాట్లాడుతున్నాడు. ఎందుకంటే కృప అనేది చాలా గొప్పది. కృప అనేది ఆకాశం కంటే ఎత్తైనది, సముద్రం కంటే లోతైనది. మనం ఈ విధంగా జీవిస్తున్నామంటే కేవలం దేవుని కృప వల్ల మాత్రమే. ఈ దినము, ఈ క్షణము దేవుడిచ్చిన కృప, దేవుడిచ్చిన దయ. ఆ కృప ఎలా ఉందని ప్రభువులు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే, దేవుడు మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింపచేస్తాడు. ఒక విధముగా కాదు, అన్ని విధాలైన కృపను దేవుడు విస్తరింపచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అయితే ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడాలి. ఈ వాగ్దానం మీ జీవితంలో అతి వెంటనే శీఘ్రంగా మీరు పొందుకోవాలంటే ఆ పైన చెప్తారు, మీరన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో సర్వ సమృద్ధి గలవారే ఉత్తమమైన ప్రతి కార్యము చేయాలి. దేవుడు అన్నిటిలోనూ కృపిస్తానంటున్నారు, అన్నిటిలోనూ సర్వ సమృద్ధిని ఇస్తానంటున్నారు. ఈ రెండు ఉండాలంటే ప్రతి ఉత్తమమైన కార్యము చేయాలి. ఆనాడు అబ్రహాము దేవుని సన్నిధిని వెతికాడు, దేవుడు చెప్పిన చోటకి వెళ్ళాడు, దేవుడు ఎక్కడ ఉండమంటే అక్కడున్నాడు, ఏది చేయమంటే అది చేశాడు. కనుక అబ్రహామును దేవుడు అన్ని విషయంలో బహుగా ఆశీర్వదించాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఆశీర్వాదం పొందుకోవాలంటే, దేవుడి సన్నిధిలో కృప అన్ని విషయాలు విస్తరించబడాలంటే అబ్రహాము వలె దేవుని మాట వినాలి. అంతేకాదు, ఉత్తమమైన ప్రతి కార్యము చేయాలి. మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకొన్నదంట. ఏమిటా ఉత్తమమైనదంటే మరియా యేసయ్య పాదాలు పట్టుకుంది. ఈ ఉదయకాలం నీకు నీ జీవితంలో దేవుని కృప అన్నిటి యందు బహుగా విస్తరించబడాలంటే మరియ వలె యేసయ్య పాదాలు పట్టుకో, ఉత్తమమైన దాన్ని ఎన్నుకోండి. అంతేకాదు, అబ్రహాము వలె అన్ని విషయములలో దేవునికి నమ్మకంగా జీవిస్తే దేవుడు అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మరియను దేవుడు చేర్చుకున్న దేవుడు నిన్ను కూడా ఆయన నీ పాద ఆయన పాదాల యొద్ద నిన్ను చేర్చుకుని ఆయన కృపను బహుగా విస్తరింపచేస్తాడు. అటువంటి కృప కొరకు ప్రార్థన చేసుకుందామా ఈ ఉదయం. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఇదిగో నీవు మా ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగల దేవుడవు అయ్యా. నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది కనుక ప్రభా, ఆ కృపను మాకు ఇస్తానని అయ్యా ప్రభ, అన్నిటి యందు ప్రభా నైనా సర్వసమృద్ధినిస్తానని మా వాగ్దానము చేస్తున్నావు. ఈ వాగ్దానం వినుచున్న వారి జీవితంలో నెరవేర్చండి. వినుచున్న వారి పక్షముగా నువ్వు కుమ్మరించండి ప్రభా. ఇదిగో నీ కృప విస్తరింప చేయబడాలంటే అయ్యా ప్రభ ఉత్తమమైన కార్యము చేయమన్నావు ప్రభా. అయ్యా మరియ వలె నీ పాదాలు పట్టుకుని అబ్రహాము వలె అయ్యా నిన్ను వెంబడించే మనస్సును ప్రతి వారికి అనుగ్రహించి ఈ దినము ఎవరైతే నిన్ను వెంబడిస్తున్నారో, ఎవరైతే నీ సన్నిధికొచ్చి నీ పాదాలు పట్టుకుంటున్నారో, ఎవరైతే ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తున్నారో వారి జీవితంలో ఏదైతే లోటు ఉందో అది యేసునామములో తీర్చండి ప్రభా. ఏ బలహీనత అయితే వారిని వెంటాడుతుందో వారి బలహీన సమయాల నుంచి విడిపించి అయ్యా నువ్వు స్వస్థపరిచిన ఆయన ఆరోగ్యవంతులుగా చేయండి. ఎవరైతే అయ్యా ఉద్యోగం కొరకు నాయనా అయ్యా వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో వారి జీవితాల్లో అయ్యా నీ కార్యాలు జరిగించి నీ కృపను వారి ఎడల విస్తరింప చేసి నీ నామాన్ని హెచ్చించుకోమని యేసయ్య నామములు అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.